Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. శ్రీ యోగిత సారీస్ నుంచి బ్యూటిఫుల్ కాటన్ కలెక్షన్. మీకు ఇంతకుముందు కూడా మనమైతే ప్రామిస్ చేసాం, గట్టిగా చేసామండి ప్రామిస్ అయితే మాత్రం. వీరి దగ్గర నుంచి premium cotton saris, quality cotton saris ఇస్తామని చెప్పేసి, అండ్ అలానే డ్రెస్ మెటీరియల్స్ కూడా కాటన్ ఇస్తామని చెప్పాము. అండ్ యోగిత వారు కూడా చెప్పారు, ఇక ముందు మన జాయ్స్ ట్రెండ్స్లో ఏ వీడియో రిలీజ్ చేసినా కాటన్ అంటే మీకు గుర్తుకు రావాల్సిన షాపు యోగిత శారీస్. మన గుంటూరు వైష్ణవి మార్కెట్లో ఉంటుంది. షాపు నెంబర్ అరవై ఏడు ఏ బ్లాకు. లంగాలు చూడండి, లోపల లంగాలు, సారీ పెట్టికోట్స్, ఆల్ కలర్స్. అలానే మ్యాచింగ్ సంబంధించిన బ్లౌజ్ పీసులు, లైనింగ్లు కూడా ఆల్ కలర్స్ బండిల్స్ వైజ్ అవైలబిలిటీలో ఉన్నాయి. పట్టు సారీస్ కూడా మనకి ఫాన్సీ విత్ మనకి కంచి బార్డర్స్లో, స్టోన్ వితౌట్ స్టోన్లో మనకి పట్టు సారీస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. కాటన్ అయితే ఉందండి. సూపర్ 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 కలెక్షన్ అనమాట. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. మీరు చూడబోయే కలెక్షను ముందుగానే కొన్ని పిక్స్ షేర్ చేస్తే బాగుండు అనిపిస్తుంది. అందుకనే నేను కొన్ని పిక్స్ అయితే షేర్ చేస్తున్నాను అనమాట. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. మీరు మనం ఒకవేళ ఇప్పుడు ఈ వీడియో పెట్టాం, నెక్స్ట్ వీక్లో ఇంకోటి ప్రమోషన్ ఇచ్చినా మధ్యలో మీకు ఎవరికైనా కాటన్ నీడ్ ఉంటే మాత్రం తప్పకుండా మీరైతే మాత్రం మన సబ్స్క్రైబర్లు అయితే శ్రీ యోగిత శారీస్కి వెళ్తే ఎక్స్క్లూజివ్ కలెక్షన్ చూపిస్తారు, ప్రైస్ రీజనబుల్గా ఇస్తారు. ఇది మాత్రం ఎవరు మిస్ అవ్వద్దండి. కాటన్ అంటే యోగిత శారీస్, యోగిత శారీస్ అంటే కాటన్ చీరలు. వీడియో అయితే చూసేద్దాము.
హాయ్ తులసి, ఎలా ఉన్నా?
ఫైన్ అన్న, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాం రా.
సో గ్యాప్ వచ్చింది బాగా.
గ్యాప్ వచ్చింది, ఇక నుంచి కంటిన్యూషన్గా ఇద్దాము.
షూర్ అన్నా.
కాటన్ శారీస్ చాలా minor misprints,
Minor misprints.
చాలా మైనర్ అన్నమాట. ఎట్లా అంటే భూత అద్దం పెట్టి మరీ ఎతకాలి, అంత మైనర్ Misprints వస్తాయి.
Okay.
మీకు ఒక శారీ వచ్చేప్పటికి ఫోర్ ఫిఫ్టీ పడుతుంది.
ఓకే.
ఇంకో ఐటమ్ వచ్చేప్పటికి మీకు అది సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది అన్నమాట.
Six hundred. So ఒకసారి షాప్ అడ్రస్ చెప్పేద్దామన్నా.
షాప్ అడ్రస్ వచ్చేప్పటికి Shri Yogita sarees, shop number sixty seven, Vaishnavi market, A block, Guntur, Andhra Pradesh.
Okay.
Screen మీద కనిపించేదే WhatsApp number, PhonePe, Google Pay number కూడా అది.
okay అన్న.
మా దగ్గర no return, no exchange.
Yes అన్న.
అది షాప్ విజిట్ వచ్చి తీసుకున్నా కూడా పర్లేదు, మేము కొరియర్ చేసినా కూడా శారీ అనేది మేము కూడా చెక్ చేసే పంపిస్తాము. ఏదైనా సరే మా దగ్గర no return, no exchange. అది Customers బాగా అబ్జర్వ్ చేయాలి.
Okay okay.
అది మీకు కాటన్ శారీ వీడియోలోకి వెళ్ళిపోదాము. చాలా డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ కూడా, డిజైన్స్ కూడా.
ఓకే అన్న.
ఫస్ట్ శారీ రా, గ్రే కలర్ కాంబినేషన్ అన్నమాట.
ఓకే.
బ్లౌజ్ పార్ట్
బ్లౌజ్ ఇలా వస్తుంది, ఫ్లోరల్లో వచ్చిందనమాట. ఇది మనకి ప్యూర్ కాటన్ అయితే వస్తుంది.
ప్యూర్ కాటన్, గంజి లేకుండా కూడా వాడుకోవచ్చు. మనకి స్టిఫ్నెస్ కావాలంటే మాత్రమే గంజి, లేదంటే అట్లా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట.
ఓకే అన్న. నార్మల్ మెయింటెనెన్స్ చేసుకోవచ్చు అనమాట.
నార్మల్గా యూజ్ చేసుకోవచ్చు. ఈ గ్రే కలర్ కాంబినేషన్లో ఒక ఫోర్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే అన్న.
ఫోర్ డిజైన్స్ కూడా చూపిస్తాను. ప్రతిదీ కూడా విత్ బ్లౌజ్ వస్తుంది రా, శారీ విత్ బ్లౌజ్ వస్తుంది.
శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది.
అది
ఒక కాంబినేషన్ చూసాం కదా, ఒక డిజైన్ అయితే వాచ్ చేసాము. నెక్స్ట్ అదే కలర్ కాంబినేషన్లో మరొక డిజైన్ అయితే చూపిస్తున్నాము. ఇవన్నీ కూడా మన యోగిత శారీస్ నుంచి ఇంకా రెగ్యులర్గా మనకి కాటన్ స్పెషల్స్ అంటే మన యోగిత శారీస్లోనే మీకు ఉండడం జరుగుతుందన్నమాట.
బ్లౌజ్ పార్ట్.
ఓకే అన్న. సో డిజైన్ చేంజ్ అయింది. ఫస్ట్ డిజైన్ ఇది డిజైన్ మారుతుంది, బట్ కలర్ అనేది సేమ్ ఉంటుంది అనమాట.
ఇది శారీస్ కూడా ఆన్లైన్ కస్టమర్స్ కోసం ఇట్లా ఓపెన్ చేస్తుంది.
ఓకే.
మీరు స్కిప్ చేయకుండా చూడండి వీడియో అనేది, మ్యూట్లో కూడా పెట్టుకోవద్దు.
అవును. ఓకే,
ఎందుకంటే మేము చెప్పేది ఫ్యాబ్రిక్ గురించి చెప్తాం కానీ వేరే టాపిక్ అనేది ఏమీ మాట్లాడము.
ఎగ్జాక్ట్లీ.
ఇదిగో శారీ కలెక్షన్ డిజైన్ చూద్దాం.
మనకి కాటన్ కలెక్షన్ అనేది ఎవరు ఓపెన్ చేయరండి. మనం ఏంటంటే మన కస్టమర్ ఆన్లైన్ కస్టమర్స్ కోసం ఓపెన్ పిక్ అయితే చేసి చూపిస్తున్నాము. మనం పళ్ళు కానీ శారీ కానీ ఎలా ఉంటుందో మీకు డిజైన్ మోడల్ ఎలా వస్తుందో చూపించడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం ఫస్ట్ పెట్టే కలెక్షన్ ప్రైస్ ఎంత పడుతుంది అన్న ఇది?
ఇది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రా.
ఫోర్ ఫిఫ్టీ రూపీస్, నాలుగు వందల యాభై రూపాయలు అయితే పడుతుందండి. మనకి ప్యూర్ అంటే ప్యూర్ కాటన్ అయితే వస్తుందన్నమాట. అండ్ మీకు ఏంటంటే జస్ట్ అంటే మైనర్ స్మాల్ మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది కూడా మీకు మెన్షన్ చేసి చెప్తున్నాము ఉంటుంది అని చెప్పేసి. అండ్ ఇది ఇంకొక డిజైన్ సేమ్ కలర్లోనే. ఓకే, గ్రే స్పెషల్స్ అన్న ఇవన్నీ కూడా. బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్ వస్తుంది కదా, లెంత్ అనేది.
పర్ఫెక్ట్గా ఉంటుంది. Warli prints.
Warli prints, yes. Navy blue colour, చీకు కలర్ మీద నావీ బ్లూ షేడ్ అయితే వచ్చింది. మంచి వర్లిన్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. చాలా సన్న డిజైన్ అండి ఇది వచ్చేసరికి. దీనికి వచ్చేసరికి సేమ్ మనకి బార్డర్ ఏ కలర్లో ఉంటుందో బ్లౌజ్ అదే కలర్లో బ్లౌజ్ అయితే ఇచ్చారు. సో ఎన్ని డిజైన్స్ చూపిస్తున్నాము, మనం ఎన్ని శారీస్ ఓపెన్ చేస్తున్నాము, వీడియో స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. మీరు ఏ శారీ తీసుకున్నా, సింగిల్ శారీ తీసుకున్నా మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీసే పడుతుంది అనమాట. షిప్పింగ్ అనేది షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
కొరియర్ ఛార్జ్ అనేది షిప్పింగ్ ఎక్స్ట్రా.
సో మంచి చీకు కలర్ మీద మనకు వచ్చేసరికి గోరింటాకు గ్రీన్ కలర్తో డిజైన్ అయితే వస్తుందండి. Very very fine quality cotton specials అయితే చూపిస్తున్నాము. అసలు మీకు కాటన్ రెగ్యులర్ అండి, అంటే హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకి కానీ రెగ్యులర్గా స్టిల్ కంటిన్యూ చేసే వాళ్ళు కూడా ఉంటారనమాట. సో మంచి బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే చూపిస్తున్నాము.
అరే ఈ ఈ మ్యాచింగ్లో త్రీ కలర్స్ ఉన్నాయి.
ఇందులో ఏమో గోరింటాకు గ్రీన్ కలర్ చూసాము, అలానే మనకి మస్టర్డ్ ఎల్లో వచ్చింది, అలానే మనకు వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ కలర్ అయితే వచ్చిందనమాట. అండ్ త్రీ కలర్ చార్ట్ కూడా సో బ్యూటిఫుల్ అండి. ఏది తీసుకున్నా కూడా మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీసే పడుతుంది. ఓపెన్ పిక్ అనేది కంపల్సరీగా చేస్తున్నాము. మీరు వీడియో స్కిప్ చేయకుండా మీరు వాచ్ చేస్తే మీకు ఏ శారీ డిజైన్ ఓపెన్ చేస్తామో మీకు యాజ్గా అర్థమవుతుంది అనమాట. షాప్ నెంబర్ సిక్స్టీ సెవెన్ అండి, మనకి వైష్ణవి కాంప్లెక్స్లో అయితే ఉంటుంది. మీకు ఏ బ్లాక్లో అయితే ఉంటుందన్నమాట యోగితా శారీస్. ఇక్కడ నుంచి రెగ్యులర్గా జాయ్స్ ట్రెండ్స్లో మన యోగితా శారీస్ నుంచి కాటన్ స్పెషల్ అండి. సో మీకు ఎక్కడ ఎటువంటి కాటన్ మీకు ఎంత హెవీ ప్రైస్లో వచ్చినా కూడా మన యోగితా శారీస్లో తక్కువ ప్రైస్కే మనం షేర్ చేస్తున్నాము. అండ్ మంచి క్వాంటిటీ మంచి క్వాలిటీతో అయితే ఇస్తున్నాం అనమాట. డిజైన్ వైజ్గా కానీ కలర్స్ వైజ్గా కానీ శారీస్ వైజ్గా కానీ ఎక్కడైనా మీరు గమనించండి, మీకు హోల్సేల్గా కావచ్చు లేదా రిటైల్గా కావచ్చు, షోరూమ్ కలెక్షన్ కూడా మన యోగితా శారీస్లో రీజనబుల్గా దొరుకుతుంది. కాటన్ స్పెషల్ అంటే యోగితా శారీస్ అండి. ఇక్కడ నుంచి full maintenance is the cotton saris. చాలా అంటే చాలా బాగుంటాయి. ప్రీవియస్లో కూడా మంచి వీడియోస్ అయితే షేర్ చేసామండి, చాలా బాగా వైరల్ అయినాయి. అలానే మంచి కాన్సెప్ట్ శారీస్ కూడా చూపించాము.
ఈ డిజైన్లో ఈ ఫోర్ కలర్స్ అయ్యి మొత్తం టోటల్గా మెరూను, బచ్చల పండు కలరు, గంధం colour, mehndi green.
సన్న పూల డిజైన్, okay, Green colour అనమాట.
ఈ శారీస్ కూడా వచ్చేప్పటికి కటింగ్ ఫైవ్ థర్టీ కటింగ్ వస్తుందిరా, ఫైవ్ థర్టీ అది.
ఫైవ్ థర్టీ కటింగ్ వస్తుంది.
అంటే ఫైవ్ అండ్ హాఫ్ అని చెప్పచ్చు, కానీ అట్లా చెప్పేది లేదు.
అండ్
ఫైవ్ థర్టీ కటింగ్ వస్తుంది శారీ.
ఫైవ్ థర్టీ చూస్తున్నారు కదా, మీకు శారీ అండ్ ఓపెన్ పిక్ చేస్తున్నాము. అండ్ బ్లౌజ్ కలర్ కూడా చూపిస్తున్నాం, కాంట్రాస్టే వస్తుందండి బ్లౌజ్ కలర్ కాంబినేషన్ కూడా. పళ్ళు గమనించండి ఒకసారి, మంచి మస్టర్డ్ అంటే మన్ మెంతి కలర్, మెంతి కలర్ అలానే మనకి డార్క్ మెరూన్ అయితే వచ్చిందనమాట. శారీ మీద డిజైన్ చూస్తున్నారు కదా, సింప్లీ సూపర్ డిజైన్ అండి. అండ్ బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట.
నెక్స్ట్ కలర్ ఇది. ఇందులో కూడా త్రీ కలర్స్ ఉన్నాయి.
దాంట్లో డిజైన్ లోనే కదా, ఇది గ్రీన్ వచ్చింది.
ఈ త్రీ కలర్స్ కింద బార్డర్స్ మారుతాయి అన్నమాట.
అవును, ఇదిగోండి, ఇదేమో మెరూను, ఇది వచ్చేసరికి మనకి వైన్ షేడ్, ఇది వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ అయితే వచ్చిందనమాట. ఇప్పుడు పళ్ళు బ్లౌజ్ ఇవే కలర్స్ వస్తాయి కదా మనకి.
అంతేమ్మా.
Okay, next colour combination.
సూపర్గా ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంటుంది.
Okay, wow, green and navy blue and grey, three colour కాంబినేషన్స్తో మంచి స్క్వేర్ డిజైన్ లాగైతే వచ్చిందనమాట. ఇలా మనకి స్క్వేర్లో పికాక్ డిజైన్ అయితే వస్తుంది. శారీ ఆల్ ఓవర్ మొత్తం ఇదే డిజైన్ వచ్చింది.
బ్లౌజ్ పార్ట్ పల్లో
బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా ఫుల్ హైలైట్గా అయితే ఉందన్నమాట. చూస్తున్నారు కదా, కాటన్స్లో స్పెషల్ అయితే చూపిస్తున్నాము.
ఇందులో కూడా కలర్ మ్యాచింగ్ ఉంది.
కలర్ మ్యాచింగ్, ఓకే, అది గ్రీన్ కలర్ చూసాం కదండి, ఇది వచ్చేసరికి ఏమో మనకి బచ్చల పండు కలర్ వచ్చింది.
బచ్చల పండు కలరు,
ఇది మెంతి colour.
మెంతి colour,
Okay, so design బాగుంది, డిజైన్ చాలా బాగుందండి.
violet and maroon.
ఏదైనా ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
Four fifty.
Okay, next colour combination
ఇది కూడా వల్లి ప్రింట్స్ డిజైన్ వస్తుందా.
వల్లిన్ డిజైన్. Okay okay, wow.
పల్లో పార్ట్ చూడు ఎంత బాగుంటుందో.
So ఇటు మనం శారీ టర్న్ చేసి చూపిస్తున్నాము. శారీ డిజైన్ మొత్తం ఇలా వస్తుంది. సో సో నైస్. అరిటాకు గ్రీన్ కలరు, ఇది వచ్చేసరికి మనకి పెసరపచ్చ అయితే బ్లౌజ్ వచ్చిందనమాట.
బ్లౌజ్ పార్ట్ ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి.
బాగుంది శారీ. ఓకే, గ్రీన్, అలానే మనకు వచ్చేసరికి pink shade and next one Rama green colour. So three colour chart అయితే ఉందన్నమాట. ఎనీ సింగిల్ శారీ మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుందండి. సింగిల్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అయితే ఓపెన్ చేస్తున్నాం అనమాట. కాటన్ స్పెషల్ అండి. సో మీకు గంజి ఇస్త్రీ కూడా అవసరం లేదు. ఇన్కేస్ మీకు అలవాటు ఉంది మేము అయినా పెట్టుకుంటామన్నా కూడా మీరు పెట్టుకోవచ్చు అనమాట. అసలు అలా లేకుండా కూడా చక్కగా మెయింటైన్ చేయొచ్చు శారీస్ అనేవి. మంచి ప్యూర్ క్వాలిటీ క్వాంటిటీతో ఇస్తున్నాం అనమాట. ఓకే, బచ్చల పండు కలరు అంటే చీకు షేడ్. దీనికి బ్లౌజ్ ఎలా వచ్చింది?
బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్ రా.
ఫుల్ కాంట్రాస్ట్ వచ్చింది, గ్రీన్ కలర్. సో ఇక్కడ డిజైన్ చూస్తున్నారు కదా, ఈ గ్రీన్ కలర్ మనకు బ్లౌజ్ వచ్చింది.
ఫ్లవర్
శారీ మీద ఈ కలర్తో డిజైన్ అయితే వచ్చింది అనమాట. వీటిలో కలర్ చార్ట్ ఉందా?
ఇందులో నెక్స్ట్ కలర్ ఇది colour chart, four colour chart,
Okay okay, magenta open pick చేసాము. ఇది వచ్చేటికి మెంతి కలర్ చూపించాము. అండ్ ఇది మనకి గోరింటాకు గ్రీన్ షేడ్ అయితే వచ్చింది. ఎన్ని ఉన్నాయన్న వీటిల్లో?
four colours రా,
ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏమో డార్క్ పింక్ కలర్. సో మొత్తం కూడా మనకి ఏ శారీ తీసుకున్నా మనకి single sari four fifty rupees పడుతుంది.
Four fifty.
Okay ఓకేనా.
next ఇంకో ఐటమ్ చూద్దాము. నెక్స్ట్ ఐటమ్ రాయి. ఇది ఇది వచ్చేటికి ఫుల్ ఆయిల్ కాటన్ అంటారు. ఇది ఇది వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది,
ఓకే, Full voile six hundred rupees అనేది ప్రైస్ పడుతుంది.
ప్రైస్ పడుతుంది. సింగిల్ శారీ కూడా కొరియర్ ఇస్తాను.
Okay
Same process, no return no exchange. బాగా కస్టమర్స్ గమనించారన్నమాట.
okay with blouse, sari with blouse.
With blouse చాలా బాగుంటుంది. మీకు స్టార్చ్ అనేది అవసరమైతేనే పెట్టుకోండి, లేదంటే అట్లా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, దీనికి కూడా సేమ్ ప్రాసెస్ అండి. మనము గంజి కానీ ఇస్త్రీ కానీ మీరు అలవాటు ఉందంటే యూజ్ చేసుకోవచ్చు, లేకపోయినా కూడా మీరు అప్పటికప్పుడు వాష్ చేసిన తర్వాత సో యాజ్ టీజ్గా యూజ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇదిగో ఇట్లా లైట్గా మిస్ప్రింట్, ఇది కూడా మిస్ప్రింట్ కాదు కానీ జస్ట్ అట్లా లైట్గా కనబడుతుంది కాబట్టి చెప్పాను అనమాట. అది లైన్ అంతే, అది అన్నిటికీ రావు, నైంటీ నైన్ పర్సెంట్ రావు, కానీ వస్తుందని కొనుక్కోండి.
అంటే ఇప్పుడు మీరు చెప్తుంది ఈ లైనేనన్నా? ఓకే ఓకే డన్. దీని బ్లౌజ్ కాన్సెప్ట్ మీకు ఇక్కడ గమనిస్తున్నారు కదా, ఈ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చింది.
బ్లౌజ్ పాస్
మంచి డార్క్ ఎల్లో కలర్ శారీ అనేది ఓపెన్ పిక్ చేసామండి. సో సూపర్ ఉంది క్వాలిటీ అయితే మాత్రము. మనం ఇవాళ వీడియోలో టూ ప్రైజెస్ షేర్ చేసామన్నమాట. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ది ఒక కలెక్షన్ చూపించాము. ఇది వచ్చేసరికి మనకి ప్రైస్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ అనేది ప్రైస్ పడుతుంది.
ఇది పొల్ల పాట, ఇది శారీ మొత్తం ఇట్లాగా
ఓకే, శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ మీరు ఒక ఎవరైనా యూజ్ చేయొచ్చండి. పర్పస్గా ఆఫీస్ వేర్గా కానీ డైలీ వేర్గా కానీ ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది కలెక్షన్ అనేది. Only six hundred rupees price పడుతుంది మీకు వచ్చేసరికి. నెక్స్ట్ మంచి మనకి స్లేట్ గ్రే మీద మనకి గోరింటాకు గ్రీన్ కలర్తో ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. చాలా బాగుంది పళ్ళు పిక్.
బ్లౌజ్ పార్ట్
ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది అనమాట. శారీ ఎంత క్వాంటిటీ వస్తుందో సేమ్ అంతే క్వాంటిటీతో బ్లౌజ్ కూడా వస్తుందండి. మీకు పర్ఫెక్ట్గా సరిపోతుంది శారీ అనేది కూడా. ఆల్మోస్ట్ వీటిలో మనం ఒక twenty five to thirty saris అయితే ఓపెన్ పిక్ చేస్తున్నాం. మీకు ప్రతి శారీ కూడా ఓపెన్ పిక్ చేయడం జరుగుతుంది. మరొక కలర్ ఓపెన్ పిక్ చేస్తున్నాము. లెహరియా డిజైన్ లాగైతే వస్తుంది అనమాట ఇదైతే మాత్రం. అండ్ ఇది పళ్ళు పాట అయితే వస్తుంది మీకు. బ్లౌజ్.
బ్లౌజ్.
ఓకే, సో ప్రైస్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ రూపీస్.
ఇవాళ శారీస్ అన్నీ కూడా ఎక్కువ గ్రే కలర్ కాంబినేషన్స్ రా. అది గ్రే Colour మీద డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయి అన్నమాట.
Grey colour. Okay okay and grey colour కాన్సెప్ట్లో చూపించాము. అలానే మనకు వచ్చేసరికి అండ్ డిఫరెంట్ కలర్ చార్ట్ కూడా చూపిస్తున్నాం అనమాట. మీరు ఫోర్ ఫిఫ్టీలో కావాలంటే ఫోర్ ఫిఫ్టీలో తీసుకోవచ్చు, సిక్స్ హండ్రెడ్ రూపీస్లో కావాలంటే సిక్స్ హండ్రెడ్లో తీసుకోవచ్చు అనమాట. ఎనీ టూ ప్రైజెస్ అయితే పెట్టడం జరిగింది. శారీ విత్ బ్లౌజ్ అయితే చూపిస్తున్నాం. దీంట్లో ఇది పళ్ళు పాటు వస్తుంది కదన్నది, ఇది పళ్ళు. అలానే మనకి బ్లౌజ్ వచ్చేసరికి బ్లూ కలర్ కాన్సెప్ట్ తీసుకున్నారనమాట. డిజైన్ వైజ్ అయితే చాలా బాగుందండి. ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ మనకి ప్రైస్ వచ్చేసరికి.
ఈ ఐటెంలో వచ్చేప్పటికి ఎవరికైనా మల్టిపుల్ పీసెస్ అంటే ఇప్పుడు ఈ కిట్టి పార్టీస్కి అట్లాగా వాడుతున్నారు కదా, ఇప్పుడు సపోజ్ ఇది కావాలి, ఓ టెన్ శారీస్ కావాలి, వన్ వీక్ టైం ఇవ్వండి ఇచ్చేస్తాను.
అవునవును. ఓకే ఓకే డన్.
కాటన్లో ఎవరు ఇవ్వరు అట్లాగా, నేను ఇస్తాను మీకు.
Exactly.
అది
ఇప్పుడు మామూలుగా మీరు పట్టుకునే శారీ కాదు, ఇప్పుడు మనం చూపించే ఏ శారీ అయినా అలా ఇస్తారా?
ఏ శారీ డిజైన్ అయినా సరే ఒక వన్ వీక్ టైం ఇస్తే మీకు అది నేను అరేంజ్ చేస్తాను అనమాట.
ఒకటే షూర్, తప్పకుండా. సో ఒకటే లాంటి సేమ్ కలర్ కాంబినేషన్స్లో ఇలా కాటన్ బేస్ మీద ఒక టెన్ శారీస్ కావాలన్నా కూడా మీకైతే ఇవ్వటం జరుగుతుంది. ఏ డిజైన్ అయినా సెలెక్ట్ చేసుకోండి. అండ్ మనకి ప్రైస్ చెప్పాం కదా, సిక్స్ హండ్రెడ్ రూపీస్ అనేది పడుతుంది అనమాట. మంచి మనకి గ్రే కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్లో చూపించాము. అండ్ నెక్స్ట్ వన్ అండి, సన్న ఫ్లోరల్ డిజైన్తో మనకి మ్యాంగో డిజైన్ అయితే వస్తుందన్నమాట. శారీ ఓవరాల్ మొత్తం మనకి ఇలానే ఉంటుంది. దీనికి ఒకసారి పళ్ళు అయితే లుక్ వేద్దాం మనము, ఒక్కసారి పళ్ళు చూసేద్దాం. చాలా బాగుందన్న.
ఏ అయినా సరే శారీ కటింగ్ వచ్చేప్పటికి ఫైవ్ థర్టీ వస్తుంది.
ఫైవ్ థర్టీ కటింగ్ వస్తుంది. అంటే చాలా మంది కాటన్లో five and half five and half అని చెప్తారు. మనం పర్ఫెక్ట్గా ఫైవ్ థర్టీ కటింగ్ వస్తుందని చెప్పేస్తున్నాము. అండ్ బ్లౌజ్ కూడా చూస్తున్నారు కదా, ఫుల్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ అయితే వచ్చింది. సో సో నైస్ అన్న. నెక్స్ట్ వన్
ఏది వంక పెట్టక్కర్లేదు, డిజైన్ ప్రతిదీ హైలైట్ డిజైన్గా ఉంటుంది అన్నమాట.
ఎగ్జాక్ట్లీ అవును, ప్రతిదీ కూడా ఓపెన్ పిక్ చేస్తున్నాం. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీకు టూ ప్రైజెస్లో మీరు గమనించుకున్న ఒక సిక్స్టీ శారీస్ ఓపెన్ చేసి ఉంటాము. Yellow and blue combination shibori కదన్నా, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి
ఇప్పుడు ఈ కలరు ఒక ఫిఫ్టీ పీసెస్ కావాలని కూడా అరేంజ్ చేస్తాను.
same exactly.
అట్లా ప్రతిదీ కూడా ఏ డిజైన్ ఏ కలర్ అయినా సరే కొంత టైం అనేది ఇస్తే అరేంజ్ చేసి ఇస్తాను అనమాట.
ఓకే, so so nice one.
ఇప్పుడు కొంతమంది టెంపుల్స్కి యూనిఫామ్స్కి అట్లా కడుతున్నారు, అట్లా కూడా వాళ్ళకు కూడా అవైలబిలిటీ ఉంటుంది అన్నమాట కాటన్లో.
Next అవును తప్పకుండా. అది కూడా మనకి కాటన్లో కాటన్లో ఎస్పెషల్లీగా ఇలా అరేంజ్ చేయడం అయితే జరిగింది. సో ఓన్ మ్యాచ్ మ్యాచింగ్ మీకు ఎలాంటి కాంబినేషన్స్ కావాలన్నా కూడా మీకు అరేంజ్ చేస్తారనమాట. అండ్ మీరు సెలెక్ట్ చేసుకోవడమే ఆలస్యం అండి. సో మంచి బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే చూపిస్తున్నాము. గుంటూరు వైష్ణవి హోల్సేల్ మార్కెట్, మనకి షాప్ నెంబర్ సిక్స్టీ సెవెన్, మనకి ఏ బ్లాక్లో అయితే ఉంటుందన్నమాట షాప్ అనేది. యోగిత శారీస్ అండి. చెప్పాం కదా, ఇక్కడ నుంచి మన JOY'S TRENDS యోగిత శారీస్ నుంచి కాన్సెప్ట్ మొత్తం కూడా మనకి మొత్తం కాటనే చూపిస్తాం. మనకి మనం వీడియో పెట్టామంటే కాటన్ స్పెషల్సే. ఇంకా రెగ్యులర్గా కాటన్స్ ఎక్కడ దొరుకుతాయంటే యోగిత శారీస్కి అయితే వచ్చేయచ్చు అనమాట. మంచి కలెక్షన్ అయితే చూపించడం జరుగుతుంది. సో నైస్ అన్నండి.
తర్వాత హోల్సేల్ కస్టమర్స్ అని కొంతమంది ఫోన్ చేస్తున్నారండి. ఎవరైనా సరే షాప్ విజిట్ చేసి వాళ్ళు తీసుకునే క్వాంటిటీని బట్టి రేటు తగ్గించడం జరుగుతుంది.
ఓకే ఓకే, ఏదైనా హోల్సేల్ బేస్ అనేది సపరేట్ ఉంటుంది. మనం వీడియోలో పెట్టేది మాత్రం రిటైల్ బేసే అనమాట. ఓకే, సో బాగుంది కలర్ కాంబినేషన్ చూస్తున్నారు కదా. అండ్ డిజైన్ వైజ్ కూడా గమనించండి. ఇది పళ్ళు అండ్ ఇది శారీ వస్తుంది. ఇది మొత్తం కూడా మనకి బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. సేమ్ క్వాలిటీ అయితే ఉంటుందండి. మనకి ప్రైస్ చెప్పాం కదా, సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్లోకి వెళ్దాం.
ఇవన్నీ కూడా మీరు డిజైన్స్ కంపేర్ చేసుకోవచ్చు, బయట వీడియోస్తో కంపేర్ చేసుకోండి. మనం చూపించే డిజైన్ బయట ఎవరు చూపించరు.
ఓకే, సో
అది కంప్లీట్గా డిజైన్స్ అనేది అంత సెలక్షన్గా ఉంటుంది అన్నమాట.
సెలెక్టివ్ పీసెస్ అనమాట అన్నీ కూడాను. చూడండి ఎంత ఫ్యాషనబుల్గా ఉందో. కాటన్లోనే ఇలాంటి కలర్ కాంబినేషన్ అనేది అసలు చూసుండరు. అండ్ చాలా డిఫరెంట్గా అయితే ఉంది కలర్ అయితే మాత్రం.
ప్లస్ మీరు ఇంకోటి అబ్జర్వ్ చేయాలి, ప్రతిదీ కూడా బ్లౌజ్ పార్ట్ కింద బార్డర్తో డిజైన్తో మ్యాచ్ అయ్యి ఉంటుంది అన్నమాట.
అవునవును, కాంట్రాస్ట్లోనే వచ్చింది.
అది కూడా అబ్జర్వ్ చేయాలి.
ఇప్పుడు వరకు మనం సెల్ఫ్ కాంబినేషన్ చూడలేదండి, అన్నీ కూడా కాంట్రాస్ట్లోనే చూసాము.
కాంట్రాస్ట్ బ్లౌజెస్. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ అంటే అందులోనే ఇంకా డిజైన్స్ అండి, ఇవన్నీ కూడా చాలా డిజైన్స్ ఉన్నాయన్నమాట.
Okay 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 blouse part అన్న ఇందాక మనం last colour open చేసిన దానిలో అందులో కలర్ కాంబినేషన్.
Blouse part grey colour open చేసాము, అందులో కలర్ మార్పు అంతే.
అవును, సో భలే ఉంది అసలు సన్న డిజైన్.
నెక్స్ట్ కలెక్షన్ ప్రతిదీ అబ్జర్వ్ చేసుకోవచ్చు. ప్రతిదీ డిజైన్ చాలా సెలెక్టెడ్గా ఉంటుంది,
అవును, క్లారిటీగా శారీ ఓపెన్ పిక్ చేస్తున్నాము అండ్ వీడియో కూడా క్లారిటీగా షూట్ చేయడం జరుగుతుంది అనమాట. మీకు గ్రే అండ్ మనకి బ్లాక్ కలర్లో డిఫరెంట్ డిజైన్ అండి, మ్యాంగో డిజైన్ లాగా అయితే వస్తుంది అనమాట. బ్లౌజ్ కాన్సెప్ట్ చూస్తే మీకు అర్థమవుతుంది, మనకి స్ట్రైట్ లైన్స్లో బ్లౌజ్ అయితే వచ్చింది. క్వాలిటీ వైజ్ అయితే మాత్రం సూపర్ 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 అండి. మనకి గంజి ఇస్త్రీ అవసరం లేని ప్యూర్ ప్యూర్ కాటన్ శారీస్ అనమాట. స్పెషల్ కాటన్స్ ఇవన్నీ కూడాను అసలు ఇంకా చాలా ఉన్నాయండి. మనం జస్ట్ స్టార్టింగ్ వీడియోస్లో ఇవే పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా మీకు ఏమేమి కాటన్ కావాలి, మీరు కాటన్ శారీస్ ఇంకా కావాలా లేదో కూడా కామెంట్ చేయండి. చాలా కలెక్షన్ ఉంది, షాప్ అంతా కూడా మనకి కాటన్ కలెక్షన్ అయితే ఉందన్నమాట. So next one and grey and మనకి dark red colour combination and పళ్ళు వచ్చేసరికి బ్లాక్ కలర్లో అయితే వచ్చింది. అండ్ చూస్తున్నారు కదా, ఈచ్ వన్ శారీ కూడా ఓపెన్ పిక్ అయితే చేస్తున్నాము. అండ్ ప్రైస్ వచ్చేసరికి మీకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుందండి ప్రైస్. అండ్ టూ ప్రైజెసే పెట్టాము ఇవాళ మనం వీడియో అయితే మాత్రం అసలు కన్ఫ్యూజ్ అవ్వద్దు. చక్కగా మీకు ఏ శారీ నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇన్ కేస్ మీకు ఒక టెన్ టు ఒక ట్వంటీ శారీస్ అలా కావాలన్నా ఒకటే కలర్ కాంబినేషన్లో దట్టు మనకి కాటన్లో మీకు చెప్తున్నాము, అన్ని శారీస్ అయినా కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇప్పుడు మనం ఇది ఓపెన్ పిక్ చేస్తున్నాము. ఇదే శారీ మాకు కాంబినేషన్ అనేది సేమ్ ఒక టెన్ పీసెస్ కావాలన్నా కూడా ఒక వన్ వీక్ కనుక టైం ఇస్తే ఈ ఇవ్వడం జరుగుతుంది కదన్నా.
ఇవ్వడం జరుగుతుంది.
ఓకే ఓకే తప్పకుండా. So next blouse కలంకారీలా వచ్చింది కదన్నా, ఇది బాగుంది.
Blouse part,
పళ్ళు మొత్తం కూడా రిచ్ కలంకారీ వచ్చింది. బార్డర్ వైజ్ కూడా సేమ్ అంతే, బ్లౌజ్ కూడా సేమ్ డిట్టు వచ్చింది అనమాట. నెక్స్ట్ మంచి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్లో మనకి లైట్ క్రీమ్ కలర్తో అయితే వస్తుంది శారీ అనేది. శారీ మొత్తం కూడా రామా గ్రీన్ అయితే వచ్చేసింది. దాని మీద మంచి ఫ్లోరల్ డిజైన్ అయితే ఇచ్చారు. అసలు ఎంత మెత్తగా ఉందో చూడండి అసలు cotton full rough and tough use అండి. మీరు iron shape అయినా పర్వాలేదు, స్క్రాచ్ పెట్టకపోయినా పర్వాలేదు అనమాట.
blouse part,
అంత బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. నెక్స్ట్ కలర్ అన్న onion pink shade and slate grey combination, దాని మీద మంచి ఫ్లోరల్తో గోరెంటా గ్రీన్ కలర్ అయితే వస్తుంది. ఓపెన్ పిక్ చూడండి, మీకే అర్థమవుతుంది శారీ కాంబినేషన్ అనేది. అండ్ శారీ మొత్తం కూడా ఇదైతే వస్తుంది అనమాట కలర్ కాంబినేషన్. పళ్ళు బ్లౌజ్ ఇలా ఇచ్చారు.
blouse part
blouse two combinations ఇచ్చారు దీనికి. హ్యాండ్స్కి వచ్చేసరికి శారీ మీద కలర్ అయితే వచ్చింది. సో సో బ్యూటిఫుల్, చాలా బాగుంది శారీ కలర్. అండ్ నెక్స్ట్ ఓ అమ్మ చాలా సన్న ఫ్లవర్ కదన్నా,
చాలా సన్న ఫ్లవర్, పెద్దవాళ్ళు బాగా లైక్ చేస్తారు కూడా.
చాలా సన్నది. అవును, దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందో చూడాలి ఫస్ట్, ఎందుకంటే ఇంత సన్న ఫ్లోరల్ డిజైన్కి ఎలాంటి బ్లౌజ్ వచ్చిందో.
బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుందిరా, నియరెస్ట్గా వస్తుంది.
ఇది పళ్ళు, ఇది ఇలా వచ్చింది మనకి లెహరియా లైన్స్ లాగైతే వచ్చింది. So okay, next one. Almost ఇప్పుడు మనం ఎన్ని చూపించింటాం, ట్వంటీ దాటింటామన్న శారీస్, ట్వంటీ దాటుంటాయి ఖచ్చితంగా.
ట్వంటీ దాటి ఉంటాయమ్మా.
మంచి షుబూరి ప్యాటర్న్లో లైట్ ఆనియన్ పింక్ కలర్. ఈ కాన్సెప్ట్ శారీస్ చాలా బాగున్నాయి కదన్నా. ఇందులో ఒక ఇది సెకండ్ కలరు, ఫుల్ కాంట్రాస్ట్ వచ్చింది.
బార్డర్ ప్రతిదీ కూడా కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది.
ఫుల్ వాయిల్ చెప్పాం కదా స్టార్టింగ్లో, ఫుల్ వాయిల్ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది.
బ్లౌజ్ పార్ట్
అండ్ ప్రైస్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి ప్రైస్. ఏ శారీ తీసుకున్నా మీకు సిక్స్ హండ్రెడ్ రూపీసే పడుతుంది. కొరియర్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది అనమాట.
ఇది చూడండి ఎంత డిఫరెంట్గా ఉంది,
మంచి లీఫీ డిజైన్, చాలా డిఫరెంట్ అన్న ఫ్యాన్సీ. ఇది కాటన్ అనుకోరు సడన్గా చూసిన వాళ్ళు, అందుకే, కానీ ప్యూర్ కాటన్.
కానీ కాటనే, ప్యూర్ కాటన్.
అవును. సో నిజంగా వీడియో అనేది మ్యూట్లో వినకండి. అండ్ మీరు ఏంటంటే మీరు స్క్రీన్ షాట్ తీసేటప్పుడు కూడా పర్ఫెక్ట్గా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, ఎందుకంటే కలర్ కాంబినేషన్స్ అనేది క్లారిటీగా చెప్తున్నాము.
బ్లౌజ్ పార్ట్
సో మీరు పార్సల్ వచ్చిన తర్వాత ఇది వేరే కలర్ వచ్చింది అలా ఏం అనుకోకుండా, ఫోన్లో ఉండే మనకి లైటింగ్ అనేది కొంచెం సపోర్ట్ డిఫరెంట్గా చేస్తుంది కాబట్టి మనం ఏ కలర్ అయితే చెప్తున్నామో అదే కలర్ కాంబినేషన్ అయితే మీకు పంపించడం జరుగుతుంది. అన్న ఇందా మనం ఫోర్ ఫిఫ్టీలో జస్ట్ మైనర్ మిస్టేక్ అనేది, మరి ఇప్పుడు దీనికి ఏంటి అది చెప్పలేదు.
దీని కూడా లైట్గా మైనర్. ఫస్ట్ స్టార్టింగ్లో ఒక శారీ చూపించాం, ఒక లైన్ లాగా వచ్చింది, అది ఒకటే వచ్చింది, ఇంక మళ్ళీ ఏం రాలేదు.
ఆ ఒక్కసారి చూపించారు. అవును, Okay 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 done అన్న.
Blouse part
సో నైస్. సో చాలా గ్యాప్ అయితే వచ్చిందండి యోగిత శారీస్ నుంచి. సో ఇక్కడ నుంచి అయితే మన జాయ్స్ ట్రెండ్స్లో అస్సలు రాదు. ఇంకా మీకు కాటన్ శారీస్ ఎక్కడ సర్చ్ చేయకుండా డైరెక్ట్గా యోగిత శారీస్కి అయితే వచ్చేసేయండి. కాటన్ స్పెషల్స్ అనేవి చాలా కలెక్షన్ అయితే ఉంది. ఆల్రెడీ డిస్కషన్ చేయడం జరిగింది. మీకు ఎలాంటి కలెక్షన్ పెట్టాలి, కాటన్స్లో ఎలాంటి డిజైన్స్ ఇవ్వాలో కూడా ప్లాన్ అయితే చేస్తున్నారు అన్న అయితే మాత్రం. సో ఫస్ట్ అయితే టూ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము అండ్ టూ ప్రైజెస్ అయితే మెన్షన్ చేసాము. నెక్స్ట్ అన్న
వర్లీ ప్రింట్.
ఇది కూడా సన్న పూల డిజైన్ కదా. ఓకే,
మీకు ఇవన్నీ గ్రే కలర్గా కనిపించి ఉండొచ్చు, కానీ బ్లౌజ్ కామ్ అంతా మారిపోతుందండి.
అంటే ఇది లైట్ స్లేట్ గ్రేకి రత్నావళి బ్లూ కలర్ వచ్చింది అండ్ మస్టర్డ్తో బాందిని డిజైన్ అయితే వచ్చింది అనమాట.
బ్లౌజ్ పార్ట్
బ్లౌజ్ అయితే ఈ కాన్సెప్ట్ ఇచ్చారు. ఓకే అన్న, ఇది ఈ కాంబినేషన్ కింద కలర్ చేంజ్ అయింది అందులోనే.
అందులోనే కలర్ చేంజ్.
అవును, ఇవాళ మొత్తం కూడా కాటన్ స్పెషల్ అయితే చూపిస్తున్నాం అన్నీ కూడాను. సింగిల్ శారీ కూడా పర్చేస్ చేసుకోవచ్చు చక్కగా. ఇందాక మనం చూసాం కదా శారీ గ్రే కలర్ కాంబినేషన్తో, ఇది వచ్చేసరికి మనకి లైట్ క్రీమ్ కలర్కి డార్క్ ఉల్లిపొట్టు రంగు అయితే వస్తుందండి. సేమ్ బ్లౌజ్ వచ్చేసరికి పళ్ళు కాన్సెప్టే వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మనకి six hundred.
ఈ వీడియోలో ఇది లాస్ట్ శారీ రా, ఇది Six hundred rupees. ఈ వీడియోలో ఇది లాస్ట్ శారీ.
ఓకే,
మళ్ళీ మంచి కలెక్షన్తో మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం.
Thank you అన్న.